హాయ్ అండి, ఈరోజు తెల్లగల్జేరు పప్పు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఆయుర్వేదంలో కూడా వాడతారు. ఇంకా ఈ ఆకు డయాబెటిక్, కిడ్నీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుందట. ఈ ఆకు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుందట. ఇది రైతు బజార్కి అలా వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తెచ్చుకోండి. ఇంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నది తక్కువ రేటుకి లభిస్తుంటే మనం వదిలిపెడతామా చెప్పండి. ఫస్ట్ తెల్లగల్జేరు ఆకుని బాగా కడుక్కొని చూపిస్తున్న విధంగా ఆకులు మాత్రం కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిద్ద కందిపప్పుని బాగా వాష్ చేసుకొని 2 గిద్దలు వాటర్ పోసుకొని కట్ చేసుకొని ఉంచుకున్న ఈ తెల్లగల్జేరు ఆకును కూడా వేసుకోవాలి. లోనే కొంచెం ఆనియన్స్, కొంచెం టొమాటో, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడికించుకున్నాక దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా తిప్పుకోవాలి. పోపు కూడా వేసుకొని పప్పులో కలుపు, లాస్ట్లో లెమన్ జ్యూస్ పిండుకు.